ఆరా అంటే ఆ వర్డ్ AURA అనేది మామూలుగా మనం ఆధ్యాత్మిక పరిభాషలో ఈ ఆత్మజ్ఞాన శాస్త్రము ఏదైతే మనం చెప్పుకుంటున్నామో దీనిలో చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈ ఆరా అంటే ఏంటి? మన భారతదేశంలో దీన్ని ఇంతకుముందు ఒక శాస్త్రం ఉండేది, ఛాయాశాస్త్రము అంటాం అనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళకి కొన్ని రంగులు ఉంటాయి వారి చుట్టూరా. అంటే మనం ఏదో రంగులు పూస్తే కాదు, ఆ రంగులు మన చుట్టూరా అయస్కాంత క్షేత్రంలో ఎలా అయస్కాంతం చుట్టూరా ఒక క్షేత్రం ఉంటుందో అలానే ప్రతి వ్యక్తి చుట్టూరా, ప్రతి చెట్టు చుట్టూరా, ప్రతి వస్తువు చుట్టూరా కూడా ఒక క్షేత్రం ఉంటుంది. ఆ క్షేత్రాన్ని అయస్కాంత క్షేత్రం అని, మ్యాగ్నెట్స్ అయితే అయస్కాంత క్షేత్రము, మనిషి కానీ ఈ యొక్క యానిమల్స్ కానీ ప్లాంట్స్ కానీ వాటికైతే ఆరా అని నామకరణం చేయబడింది. అంటే మన చుట్టూరా ఈ వెలుగు అనేది ఎలా వస్తుంది, ఆ వెలుగులో కూడా వివిధ రకాలైనటువంటి రంగులు ఉంటాయి ఆ వెలుగు కూడా. దాన్ని బట్టి మనము వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు మనం.
ఇప్పుడు ఒక వ్యక్తి తారసపడగానే ఇతను ఎటువంటి ఆరాలో ఉన్నారన్న తెలుస్తుందా సార్?
అంటే ఆరా అనేది రెండు విధాలుగా తెలుసుకోవచ్చు. మనకు మనము ధ్యానం చేసుకుంటూ ఉంటాం కదా, ధ్యాన సాధన చేసిన తర్వాత మనకు మనమే మన ఆరాని మనం తెలుసుకోవచ్చు. ఎలా అంటే మన యొక్క మూడవ కన్ను అనేది ఎవరికైతే ఓపెన్ అయి ఉంటుందో వాళ్ళ స్వీయ దర్శనాలు, అంటే వాళ్ళ యొక్క సూక్ష్మ శరీరం యొక్క ఆ వెలుగుని, ఆ రంగులని వారి చుట్టూరా దర్శిస్తారు. వాళ్ళ ఆరాని వాళ్ళు దర్శించుకుంటారు. ఒకవేళ వాళ్ళు అద్దం ముందర వెళ్ళి నుంచున్నారనుకోండి, వాళ్ళ ఈ ముఖమే కాదు, ఆ ముఖం చుట్టూరా, ఆ హెడ్ చుట్టూరా, తల చుట్టూరా కూడా కాంతి వలయం ఒకటి ఉంటుంది. కాంతి వలయం కనిపిస్తుంది, ఆ రంగు కనిపిస్తుంది. ఈ కాంతి వలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆరాలే. అంటే ప్రతి మనిషి తను తాను ఆరా తెలుసుకోగలుగుతారు. కానీ వాళ్ళకి ఈ కాన్సెప్ట్, ఈ నాలెడ్జ్ ఫస్ట్ ఉందనుకోండి, అంటే ఎలా చూడాలి, ఎలా తెలుసుకోవాలి అనేది తెలిస్తే చాలు. ఇప్పుడు అయస్కాంతం చుట్టూరా ఎలా అయస్కాంత క్షేత్రం ఉందో, ఏవైతే ఈ ఐరన్ ముక్కలన్నీ కూడా, ఇనుప ముక్కలన్నీ వేస్తే అయస్కాంతం చుట్టూరా ఒక క్షేత్రం తెలుస్తుంది, దాన్ని ఎంత విస్తరించుంది ఆ ఫీల్డ్ అనేది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్. అలానే ఒక వ్యక్తి యొక్క ఆరా ఎంత విస్తరించి ఉంది, వారికి ఏ కలర్ ఉంది, ఏ రంగులో ఉంది వీళ్ళ ఆరా, దాన్ని బట్టి వాళ్ళ పరిణామ క్రమం తెలుసుకోవచ్చు, వాళ్ళ యొక్క మానసిక స్థితి తెలుసుకోవచ్చు, వాళ్ళ యొక్క భావోద్వేగ స్థితి తెలుస్తుంది. ఇది ఒక విధానం. రెండవది, సైంటిఫిక్గా పరిశోధనలు చేశారు. రీసెర్చ్ చేసి ఒక రష్యన్ సైంటిస్టు ఒక కెమెరాని కనుక్కున్నారు. అది కూడా నేను అనుకోవడం యాక్సిడెంటల్గా డిస్కవరీనే ఉంటుంది. అంటే ఆ కెమెరా ద్వారా ఆయన ఫోటోగ్రాఫ్స్ తీసినప్పుడు ఒక ఆబ్జెక్ట్ చుట్టూరా కానీ ఒక మనిషి చుట్టూరా కానీ ఒక వెలుగుని చూశారనమాట. ఆ ఫిల్మ్స్ అన్ని డెవలప్ చేసినప్పుడు ఒక వ్యక్తికి యాంప్యుటేషన్ అనేది ఒకసారి జరుగుతుంది. మెడికల్గా ఏంటంటే వాళ్ళకి ఈ బ్లడ్ సర్క్యులేషన్ రాలేదనుకోండి, యాక్సిడెంట్ జరిగింది, బ్లడ్ సర్క్యులేషన్ ఆ చైనో కాలునో తీసేస్తారు. కానీ ఆయన వాళ్ళ ఫోటోగ్రాఫ్ తీసినప్పుడు వారి ఫోటోగ్రాఫ్ ఆ కెమెరాలో ఈ కాలు యొక్క వెలుగు కనిపిస్తుంది. కాలు లేదు, తీసేశారు కాలు, కానీ ఆ వెలుగు మాత్రం ఉంది. అప్పుడు ఆయన ఇంకా కొంత రీసెర్చ్ చేసి ఆకును కూడా, ఒక ఆకును కట్ చేశారు, సగం కట్ చేశారు. కానీ మొత్తం తీస్తే ఆకు ఫుల్ ఆకు కనిపిస్తుంది దానిలో, ఆ ఆరా మాత్రం చెక్కు చెదరకుండా ఉందన్నమాట. అంటే ప్రతి ఒక్క వస్తువుకి, మనిషికి, ఇక్కడ ఉండే ప్రతి జీవానికి ఒక శక్తి వలయం అనేది, కాంతి వలయం అనేది ఉంటుందని ఈ యొక్క సైంటిఫిక్గా ఆయన స్టడీ చేశారు. ఎంత స్టడీ చేశారంటే ఒక మనిషికి రోగం వచ్చే ముందర వాళ్ళ ఆరా కుంచుకుపోయి ఉంటుంది, క్షీణించిపోయి ఉంటుంది, చాలా చిన్నదిగా అయిపోతుంది. చనిపోయే వ్యక్తి, కొన్ని వారాల్లో చనిపోయే వ్యక్తి వారి ఆరా కొంచెం డార్క్ షేడ్స్ వస్తాయన్నమాట. గ్రే కలర్ వచ్చేస్తుంది, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది వాళ్ళు ఫైనల్గా బాడీ వికెట్ చేశారు. అంటే బాగా ఎనర్జీ, బాగా శక్తిని సంపాదించిన వాళ్ళు ఉంటారు ధ్యాన సాధకులు. వాళ్ళ ఆరా చాలా బ్రైట్గా ఉంటుందన్నమాట. ఎంత బ్రైట్గా ఉంటుందంటే దివ్య తేజస్సు అనమాట. అందుకే మనం సాధకుల్లో ఇది చెప్పుకుంటూ ఉంటాం, రేతస్సు ఓజస్సుగా మారుతుంది, ఓజస్సు తేజస్సుగా మారుతుంది. వాళ్ళ యొక్క తేజస్సు, బ్రహ్మ తేజస్సు ఇలా ముఖంలోనే కాదు, వాళ్ళ చుట్టూరా ఒక వలయం, కాంతి వలయం కనిపిస్తూ ఉంటుంది వాళ్ళ చుట్టూరా కూడా. అందుకే దేవుని పటాల్లో చుట్టూరా కూడా మనకి ఈ కాంతి వలయాలు ఎప్పుడు మనం ఫోటోగ్రాఫ్స్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇండికేషన్ అనమాట. అంటే ఆరా అనేది ఉంది. ఇది ఒక గొప్ప శాస్త్రం, ఇది ఆధ్యాత్మిక శాస్త్రంలో ఇది ఒక విభాగం కూడా. అందుకే మన క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో దీని గురించి బాగా స్టడీ చేసి, రీసెర్చ్ చేసి, ఒక రీసెర్చ్ వింగ్ కూడా ఏర్పాటు చేసుకుని ఇక్కడ మనం చెయ్యాలనే ఆ యొక్క సంకల్పంతో ఇది నెలకొల్పుకున్నాము.